అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా మట్టి ప్రమిదలలో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకుందాము. గురువుల అనుగ్రహం లభిస్తుంది. మట్టి పింగాణి ప్రమిదలలో దీపారాధనను ఇంట్లో పూజ మందిరంలోనూ గుమ్మం ముందు వెలిగిస్తే వారికి పాపాలు పూర్తిగా తొలగి మంచి జరుగుతుంది. వైష్ణవ ఆలయాల్లో మట్టి ప్రమిదలలో దీపారాధన చేస్తే వైకుంఠంలో నివాసము కలుగుతుంది. కార్తీక సోమవారము, కార్తీక పౌర్ణమి నాడు మట్టి ప్రమిదలలో శివునకు ఆవు నేతితో దీపారాధన చేసిన శివ అనుగ్రహము పొందుతారు. దుర్గాదేవి యొక్క సప్తశతి చదివి పారాయణం చేసి మట్టి ప్రమిదలతో అమ్మవారికి ఆవు నేతితో దీపారాధన చేసినచో కార్యసిద్ధి కలుగుతుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా ఇత్తడి ప్రమిదలలో దీపారాధన చేయడం కారణం చేత ఎటువంటి ఫలితము అందుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాము. మంత్రసిద్ధి కొరకు ఇత్తడి ప్రమిదలలో దీపారాధన చేసి మంత్రం చదివితే మంత్రసిద్ధి కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయినా స్వామివారికి ఇత్తడి ప్రమిదలతో దీపారాధన చేస్తే వారి ఇంట్లో కళ, తేజస్సు రెండు కూడా కలుగుతాయి. గ్రహణ సమయంలో ఇత్తడి దీపారాధన కుందులలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఆ కుందులు బంగారంతో సమానము అవుతాయి. ఎవరి అయితే ఇత్తడి కంచు ప్రమిదలను ఉపయోగించి దీపారాధన చేస్తారో వారి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతే వారి యొక్క ఆయుస్సు కూడా పెరుగుతుంది. ఎవరైతే ఇత్తడి దీప ప్రమిదను ఉపయోగిస్తారో వారి ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణము కలుగుతుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా వెండి దీపాల గురించి తెలుసుకుందాము. వెండి దీపాలతో దీపారాధన చేయడం వలన మంచి ఫలితములు కలుగుతాయి. వెండి ప్రమిదలలో నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, పొద్దుతిరుగుడు నూనెతో కానీ దీపారాధన చేస్తే వారికి వారి ఇంట్లో అష్టనిధులు కలుగుతాయి, నవనిధులు కలుగుతాయి. గణేశునికి, లక్ష్మీ నారాయణ స్వామి వారికి, లలిత త్రిపుర సుందరి దేవికి, రాజరాజేశ్వరి దేవికి, అమ్మవారికి, సాలగ్రామాలకు, శ్రీ గాయత్రి మాతకు కానీ వెండి ప్రమిదలలో వత్తులను వేసి దీపారాధన ఎవరైతే చేస్తారో వారు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఈరోజు ఈ వీడియో ద్వారా వివిధ రకముల ఒత్తులు కారణం చేత ఎటువంటి ఫలితములు కలుగుతాయి అనే విషయం గురించి తెలుసుకుందాము. మంచి పత్తితో చేసినటువంటి ఒత్తులతో దేవునికి దీపారాధన చేస్తే ఆ ఇంటిలో పితృదేవతలకు గల దోషములు తొలగిపోతాయి. తామర తుడుపుతో ఒత్తులు చేసి స్వామివారికి దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగి అప్పుల బాధల నుండి బయటపడతారు. అరటినార ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానము కలుగుతుంది. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం కారణం చేత శ్రీ గణపతి అనుగ్రహము కలుగుతుంది. అధిక సంపద కలిగి దుష్టశక్తుల పీడ తొలగుతుంది. పసుపు బట్టలతో దీపారాధన చేస్తే ఉదర వ్యాధులు, కామెర్ల రోగము తగ్గుతుంది. కుంకుమ నీటిలో దానితో తడిపినటువంటి బట్టతో చేసినటువంటి ఒత్తులతో దీపారాధన చేయడం వలన వైవాహిక చింతలు తొలగుతాయి. ఇంటిపై మాంత్రిక శక్తి ఏది కూడా పనిచేయదు. సంతాన గోపాల కృష్ణ స్వామివారికి దీపారాధన చేస్తే అనుగ్రహంతో పాటు సంతానం కలుగుతుంది. ఒత్తులను పన్నీటితో అద్ది నేతితో దీపారాధన చేయడం కారణం చేత శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది.